నమస్తే అన్న, అందరికీ నమస్కారం. గత ప్రభుత్వంలో ఏ ముహూర్తాన జిల్లాల విభజన ప్రారంభించారో తెలియదు, కానీ ప్రతి ఒక్కరూ మనం చూసుకుంటే ప్రస్తుతం కొత్త జిల్లాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే రాబోయే రోజుల్లో మరిన్ని కొత్త జిల్లాలు వస్తాయని చెప్పేసి తెలిసిన విషయం అందరికీ తెలిసిందే. తాజాగా కడప జిల్లాలో 10 నియోజకవర్గాలు ఉంటే ప్రస్తుతం 3 నియోజకవర్గాలు అయితే పోరాయి. ఇప్పుడైతే 7 నియోజకవర్గాలు మాత్రమే ఉన్నాయి. ఈ 7లో కూడా ప్రస్తుతం ప్రొద్దుటూరును జిల్లాగా చేయాలని చెప్పేసి డిమాండ్ వినపడుతూ ఉంది. కడప జిల్లాలోని ప్రొద్దుటూరును జిల్లాగా ఏర్పాటు చేయాలని చెప్పేసి జేఏసీ నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆదివారం డాక్టర్ నాగదస్తగిరి రెడ్డి కార్యాలయంలో ప్రొద్దుటూరు జిల్లా సాధన కోసం జేఏసీ సమావేశం జరిగింది. జిల్లా ఏర్పాటుకు ప్రొద్దుటూరుకు అన్ని అర్హతలు, లక్షణాలు ఉన్నాయని తెలిపారు. చారిత్రక, సాంస్కృతిక, రాజకీయ, పారిశ్రామిక, వ్యాపార, ఆర్థిక రంగంలో ఎంతో పేరు ఉన్న ప్రొద్దుటూరును జిల్లా చేయాల్సిందేనని చెప్పి వారు కోరారు. ఇదేమీ లేకుండా కానీ నియోజకవర్గానికి ఒక జిల్లా ఇస్తే కానీ 175 జిల్లాలు ఏర్పడిపోతాయి. ఒకవేళ మండలానికి ఒక జిల్లా లేకపోతే ఊరికి ఒక జిల్లా ఇచ్చినా పర్వాలేదని చెప్పేసి చాలామంది అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి దీనిపైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.